ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా కుల సంఘ నాయకులు అందరికీ ముందుగా Brs party నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఇందాక మల్లెల రామ్మోహన్ గారు ఒక విషయం చెప్పారు. మొత్తం దేశంలోనే ఎప్పుడు లేనటువంటి విధంగా అన్ని రాజకీయ పార్టీలు అనేక సార్లు అనేక బంధులు ప్రకటించినాయి. కానీ బీసీలకి రాజ్యాధికారం రావాలని, బీసీలకి చట్టసభల్లో అవకాశం రావాలంటే వారికి చట్టం ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది నిర్ణయం తీసుకోవడం ఒక చారిత్రక బంద్ను ప్రకటించినటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఇప్పటికే ఈ యొక్క నియోజకవర్గంలో వర్మ వెంకటేశ్వర గారి, రాఘవన్న గారి పిలుపు మేరకు ఈ యొక్క సుజాత నగర్ లో కానీ, కొత్తగూడెంలో కానీ, సుంచుపల్లి కానీ, పాల్వంచలో కానీ అనేక ప్రాంతాల్లో Brs party బీసీ సంఘాలకి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీ అందరూ తెలుసు, ఇందాక పెద్దలు అనేక విషయాలు చెప్పారు. దేశంలో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అమలు అమలు కావాలంటే మన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒకటే మనం తీర్మానం చేస్తే పని సరిపోదు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకొని చట్టసభల్లో ఈ యొక్క బీసీ బిల్లు పెట్టినట్టయితే మసా రావడం జరుగుతుంది. ఈ రోజు మోడీ గారు చెప్తున్నారు, ఈ దేశంలో మోడీ గారు హవా నడుస్తుంది. మోడీ గారు ఈ రోజు వారు నిర్ణయం తీసుకుంటే బీసీలకి ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది. బీసీలకి రిజర్వేషన్ వచ్చినట్టయితే మన యొక్క బీసీ బిడ్డలందరూ కూడా పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మనం వెళ్ళి మన బీసీలకు ఏం కావాలి, మన బీసీ సోదరులకు ఏం కావాలి కొట్లాడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీలకు రాజ్యాధికారం రావాలంటే మునుముందు మనం అనేక పోరాటాలు చేయాలి, అనేక ఉద్యమాలు చేయాలి. మోడీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరవకపోతే రానున్నటువంటి కాలంలో నువ్వు బీసీ బిడ్డని చెప్పుకుంటున్నావు, బీసీ బిడ్డ కాబట్టి ఈ యొక్క బీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి సమావేశంలో బీసీ సోదరులకి, నాయకులకి ఎటువంటి కోపం రావద్దు. మీ మీద మాకు ద్వేషం లేదు, మీ పార్టీ మీద లేదు. బీసీలకి రిజర్వేషన్ ఇచ్చేటైతే మేము కూడా మోడీ గారిని కూడా మెచ్చుకుంటామని తెలియజేస్తూ బీసీలకి అవకాశాలు ఇవ్వాలని రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేయాలి. ఇందాక పెద్దలు చెప్పినట్టు మనం ఈరోజు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ మన యొక్క దామాషా ప్రకారంగా మనకి అవకాశాలు లేకపోవడం వల్ల చట్టసభల్లో మనకు వచ్చేటువంటి రిజర్వేషన్లు కానీ, ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎంపీ సీట్లు కానీ రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీసీల రాజ్యాధికారానికి సాధించుకోవడానికి అన్ని రాజకీయ పార్టీల్ని ఒక ఐక్యంగా పనిచేయాలని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, రాజకీయ నాయకులకి, కుల సంఘ నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ.